గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మేము ఆర్గానిక్ పద్ధతిలో గ్రాన్యూల్స్ అని మేము వాడుతున్నామండి. ఇవి ఆల్రెడీ ఇప్పుడు అడుగు మందులో మేము పిచికారీ చేయడం జరిగింది. ఆల్రెడీ గ్రాన్యూల్స్ అండి ఇది. ఇవి స్టార్టింగ్లో మనం దుక్కిలో ఇప్పుడు మనం పొలం వేసేటప్పుడు మనం ఇప్పుడు పొలంలో ఇట్లా చల్లుకోవాలి. ఫస్ట్ టైం ఒకసారి కలుపుకోవాలి. ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ ఒక మళ్ళీ ఒక త్రీ కలుపుకొని ఎకరానికి ఒక చొప్పున మళ్ళీ ఒక మూడప్పుడు యూరియాలో కలుపుకొని మళ్ళీ చల్లాలండి. పొలం చూడండి మీరు ఎంత మంచి వస్తుందో. స్టార్టింగ్ నుంచే గ్రోతింగ్ పచ్చగా అనేది మస్తు ఉంటుందండి. ఇది ఒక టైంలో పురుగు కూడా కొంచెము పనిచేస్తుందండి ఇది. మేము ఆల్రెడీ మేము వాడినాము. ఇప్పుడు అందరి కోసం ఇది అందరికీ తెలియాలని మేము వీడియో పెడుతున్నామండి. ఇది దయచేసి రైతులకు అందరికీ చెప్తున్నామండి, ఆర్గానిక్ పద్ధతిలో కంపల్సరీ పాటించండి. మీరు ఒకసారి మీరు చూస్తే అండి ఇది మీకే అర్థమవుతుందండి. ఇది చూడండి, ఒకసారి వాడి చూడండి, మీకు నచ్చితేనే మళ్ళీ వాడండి, లేకపోతే లేదండి. మేమైతే ప్రతి సంవత్సరం వాడుతున్నామండి ఇది. మాకు పంట ఇరవై ఏడు ఇరవై ఎనిమిది క్వింటల్ దాకా వస్తుందండి ఎకరానా. మాకు దొడ్డట్లు వేసినా సన్నపట్లు వేసినా అని ఎకరానా ఇరవై ఎనిమిది క్వింటళ్ళు వస్తుంది. మేము ఏదో ఇది టైంపాస్కి పెడతలేమండి.